Welcome to BRSNEWS. Mafia తరలించిన బియ్యంపై విచారణ జరపాలి, నిందితులు ఎవరో నిగ్గు తేల్చాలి. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి డిమాండ్. కర్నూలు జిల్లా ఆదోనిలో సీల్ చేసిన గోదాం నుంచి బియ్యం మాఫియా రాత్రికి రాత్రి తరలించిన బియ్యంపై నిందితులు ఎవరో విచారణ జరిపి నిగ్గు తేల్చాలని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి డిమాండ్ చేశారు. మాయమైన బియ్యంపై ఆయన మాట్లాడుతూ సివిల్ సప్లై డైరెక్టర్ మహేష్ అందిన సమాచారం మేరకు ఆదోనిలో ఒక గోదాంలో నిల్వ ఉంచిన అక్రమ బియ్యం వందల సంఖ్యలో ఉన్నాయని ఆయనే స్వయంగా చెప్పారు. వీఆర్ఓ ఒక police constable civil supply director సమక్షంలోనే గోదాంకు సీల్ వేసి వెళ్లిపోగా రాత్రికి రాత్రే బియ్యం మాఫియా తాళాలు తెరిచి తరలించకపోవడం ఎంత ప్రతిష్ట అని పేర్కొన్నారు. మహేష్ అక్రమ బియ్యం వైకాపా వారిదేనని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. పట్టుకున్న బియ్యం ఎవరివో పోలీస్ అధికారులు విచారణ జరిపి ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ఉందని చెప్పారు. వైకాపాపై అబద్ధపు ప్రచారం చేశారు కాబట్టి ఆ బియ్యం ఎవరివి అన్నది చెప్పి తీరాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఆ ఇద్దరు నాయకులు ఒకటైపోయారు కాబట్టి ఇప్పుడు వాటాలు పంచుకొని అక్రమార్జన చేస్తున్నారు. తమ అక్రమార్జనకు వైకాపాని నిందించడం తగదని అన్నారు. పట్టుకున్న బియ్యం ఎవరివో తెలిసి తీరాలని సాయి ప్రసాద్ రెడ్డి డిమాండ్ చేశారు.
చేస్తా ఉన్నారు, ఎమ్మెల్యే అంచెలు చేస్తా ఉన్నారు అనేది కరెక్ట్ కాదు. అయినా అన్నావు కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, కేసు బనాయించల్లా, అవి ఎక్కడికి పోయినా తెలల్లా. రాత్రి ఏమో దాదాపుగా నైన్టీన్ హండ్రెడ్ బ్యాగ్స్ ఉన్నాయి, పొద్దునకేమో హండ్రెడ్ బ్యాగ్స్ ఉన్నాయి. మళ్ళీ ఏ విధంగా ఈరోజు దోపిడీ చేస్తా ఉన్నారు అనేది కూడా ప్రజలు తెలల్లా. ఎందుకంటే ఇది ఆషామాషి కాదు. ఇంత పెద్ద ఎత్తున దోపిడీ ఆదోనిలో జరుగుతూ ఉందంటే దాదాపు ఇప్పటి వరకు కూడా యాభై ఐదు టన్నులు ఎక్కడికి తరలించారు? మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింటే బీహార్ తరలిస్తున్నారని చెప్పేసి. మనం ఈ విధంగా ఈరోజు దోపిడీ చేస్తూ ఉంటే పేదోళ్ళ బియ్యాన్ని మళ్ళీ ఏ విధంగా మీరు పోయి అంటే ఒక సివిల్ సప్లై డైరెక్టర్ వచ్చి ఇన్ఫర్మేషన్ తీసుకొని, ఎవరు ఇచ్చినారు ఇన్ఫర్మేషను? అదే పార్టీ వాళ్ళు ఇచ్చినారు. అదే పార్టీ వాళ్ళు ఇచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆయన రమ్మని చెప్పేసి దాంట్లో పోయి గోడౌన్లో చెక్ చేస్తే అన్నీ ఉన్నాయి. కూటమికి సంబంధించిన వాళ్ళే ఎవరైతే భాగాలు పంచుకున్నారో ఇప్పుడిప్పుడే వింటా ఉన్నాం మేము కూడా. మొన్ననే అంత సర్దుకుపోయింది. ఆ సర్దుకుపోయిన విషయంలో కూడా ఇద్దరు కలిసిపోయినారు. కలిసిపోయి మీకు ఇది మీకు ఇది మీకు ఇది అని చెప్పేసి పంచుకున్నారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సరే, మీ పార్టీ మీ కూటమి మీ ఇష్టం, ఎట్లా చేసుకోవచ్చు కదా, మా మధ్యలో మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చినా అని చెప్పేసి మేము అడిగేది. ఏదో నిజంగా జరిగింటే ఎవరైనా సరే మా వాళ్ళైనా మీ వాళ్ళైనా ఉపేక్షించరాదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంత పెద్ద టౌన్ ఆదోని అంటేనే చరిత్ర కలిగిన ఆదోని ఇది. అలాంటి ఆదోనిలో ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఎవరి మీద చెప్పేది కాదు.
నిజాలు తెలుసుకుని మాట్లాడి ఏదైనా ఉన్నా కూడా వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. అదే నేను కోరుకునేది. ఊరికే వస్తుని చూస్తుని గోడౌన్ చెక్ చేస్తుని గోడౌన్లో ఉండే బియ్యాన్ని పొద్దునకంత మాయమైతే దాని మీద దాని మీద విచారణ లేకపోతే ఎట్లా రేపు ఏది ఏం జరుగుతూ ఉంది, దోపిడీ ఏ విధంగా జరుగుతూ ఉంది అనేది కూడా ప్రజలు అనుకోవడం జరుగుతూ ఉంది. మనం ఇంత పెద్ద ఎత్తున ఈడ కొనుగోలు చేసేదేమో పేదవాళ్ళ దగ్గర పదహైదు రూపాయలు పదహారు రూపాయలు మహా అంటే పద్దెనిమిది రూపాయలు చేస్తూ ఉంటారు. మళ్ళా అక్కడ అమ్మేదేమో దాదాపుగా ముప్పై రూపాయలు నలభై రూపాయలకి అమ్మే పరిస్థితి వస్తూ ఉంటుంది. అంటే ఎంత లాభాలు దీంట్లో పొందుతూ ఉన్నారని కూడా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. మనం ఇంత ఆదాయాన్ని దీంట్లో ఉందని చెప్పి కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు. ఆ పరిస్థితుల్లో మీరు నిజంగా బయట పెడితే ప్రజలు కూడా తెలుస్తుంది ఎవరు చేశారు, ఏ పార్టీ వాళ్ళు చేశారు, దీంట్లో ఎవరెవరైతే ఉన్నారు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు అనే విషయాన్ని కూడా తీయాల బయటికి. లేకపోతే మాకు మొన్న మేము అన్నప్పటి నుంచి మేమేమనుకుంటున్నామంటే బాధపడే పరిస్థితి చేశాము. వచ్చి మీ వాళ్ళ మీ వాళ్ళని కప్పిపుచ్చుకొని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అంచులు చేస్తాను అని చెప్పేసి చెప్పి పోయేది కాదు. దాని మీద ఆరా తీయాలి. ఒకవేళ మేము చేసినా మా వాళ్ళు చేసినా తప్పు తప్పే, ఆరా తీయాలి. అవి ఎక్కడికి పోయినా తెలాలి. రాత్రి నువ్వు వచ్చి పది పది గంటల పదకొండు గంటలకు వచ్చి నువ్వు చూసేసి మీ అంటే విఆర్ఓ ఉన్నాడు, పోలీసు వాడు ఉన్నారు, పొద్దునకంతా మాయమైనాయంటే ఇది ఎట్లా? ఇది సమస్య, ఇది అందరిలోన చర్చనీయాంశమైంది. ఇది ఎక్కడికి పోయినాయి, ఎవరు చేశారు, రాత్రి ఉన్న బియ్యాన్ని ఎవరు దోపిడీ చేశారు అనేది కూడా నువ్వు వచ్చిన వాడు సీజ్ చేయాలి. దాన్ని ఏదన్నా ఉన్నా విఆర్ఓ వచ్చినాడు కాబట్టి సీజ్ చేసుకొని మీరు ఒక కానిస్టేబుల్నో లేకపోతే ఎవరినన్నా కానీ డిపార్ట్మెంట్తో మాట్లాడి అట్లా ఒక కానిస్టేబుల్ని ఏర్పాటు చేయాలి, అలాంటి సమస్య ఏది జరగకుండా. మన పొద్దున్న పోతే ఉత్త గోడ, అంత పెద్ద గోడౌన్లోన అంత పెద్ద గోడౌన్లో నిండిపోయిన బియ్యాన్ని అక్కడ పోయినప్పుడు నూరు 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 నూట ఇరవై బ్యాగ్స్ ఉంటే ఎట్లా ఇది అనేది కూడా ప్రజలు ఆశ్చర్యపోతా ఉన్నారు. ఇవే కాదు, ఇంకా చూడండి ముందుకి పనికి ఆరు పథకం కానీ ఇంకా అన్నీ వస్తాయి ఒకటి ఒకటి ఒకటి. ఎందుకంటే ఆ దోపిడీ ఎట్లా చేయాలని చెప్పేసి బాగా తెలుసు. ఈరోజు ఒకటి విషయం విన్నాను నేను. ఈరోజు ఎమ్మెల్యే గారు లైసెన్స్ లేకోకుండా హోటల్స్ నడపరాదని చెప్పేసి ఆ విషయం కూడా విన్నాను. చాలా సంతోషం, ఎందుకంటే లైసెన్స్ లేకుండా ఎవరు నడపరాదు. అయినా ఆదోన్లో అంతమందికి లైసెన్స్ ఎక్కడ తెచ్చుకుంటారు? ఎన్ని హోటల్స్ ఉన్నాయి, టోటల్గా ఎన్ని హోటల్స్ ఉన్నాయి, మళ్ళీ ఏ విధంగా ఇన్నాళ్ళు అవి ఇప్పుడు పేదోళ్ళు ఉంటారు, లైసెన్స్ తెచ్చుకుని ఏమన్నా నడుపుతారు, టీ బంకులు ఉంటాయి, టిఫిన్ బంకులు ఉంటాయి, ఎక్కడో బతికేదానికి వాళ్ళు ఏదో మార్గం చూసుకుని ఉంటారు. ఈ విషయం పెద్ద పెద్ద హోటల్ అయితే తప్పదు, నువ్వు లైసెన్స్ కంపల్సరీ తీసుకోవాల్సిందే వాళ్ళు. ఎందుకంటే అన్ని రకాలుగా వాళ్ళకు ఉండాల్సిందే. చిన్న చిన్నవాడు ఏడ పోతాడు, వాళ్ళ బతికే కష్టమైపోయి ఉంటుంది పొద్దు. ఆ బతికే కష్టమైనప్పుడు దేని లైసెన్స్ తీసుకోవాలని చెప్పేసి హుకుం జారీ చేస్తే ఎక్కడికి పోవాలి వాళ్ళంతా? ఇవి కాదు మనం చేయాల్సి ఉండేది. ఇలాంటి మన సమస్య ఇప్పుడు ఈ రే రేషన్ విషయంలో ఎమ్మెల్యే ఏం చేస్తా ఉన్నాడు, ఎందుకు కానీ చర్యలు తీసుకోలేదు? ఈ దీని మీద ఉన్నంత శ్రద్ధ ఈ రేషన్ మీద ఎందుకు రాలేదని చెప్పేసి విషయాన్ని తెలిసేదానికి ఈ విషయాన్ని నేను చెప్పాల్సి వచ్చింది హోటల్ విషయం. అందుకే ఏదున్నా కూడా న్యాయంగా ధర్మంగా ఏదన్నా ప్రజలు తెలియజేయాలనుకుంటే దాని మీద యాక్షన్ ఉండాలా, కేసు కావాలా, ఆ రేషన్ ఎక్కడికి పోయిందని చెప్పేసి కూడా ఆరా తీయాలా, దాని మీద కేసులు పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మాత్రం నేను నేను నా తరపు నేను కోరుతా ఉన్నాను. ఇది నా నాంతానే ఉంది, రోజు స్టేట్మెంట్ ఇస్తానే ఉన్నారు.
లో దాదాపు వందలాది బియ్యం బస్తాలు కనపడినాయి. ఆ బియ్యం బస్తాలను సీజ్ చేశాము. ఉదయం అధికారులు వాటిని సీజ్ చేసిన రైస్ను కేసు బుక్ చేసి సివిల్ సప్లైస్ గోడౌన్కు తరలిస్తారు.
సార్, ఈ గోడౌన్ ఎవరిది, ఎవరు దాచి ఉంచినారు సార్?
పూర్తి వివరాలు అవి అధికారులు తెలుసాలా. ఇప్పుడు నా ఇది సొంతం, నా నేను నా సొంత గ్రామం కాదు, సొంత ఇది కాదు కాబట్టి నాకేం తెలియదు ప్రజెంట్గా. పొద్దునేకి వాస్తవాలు ఏంటివి, ఎవరు రైస్ ఎవరు దాచిపెట్టినారు, ఇక్కడ ఎవరెవరి పాత్ర ఉంది దీంట్లో, అన్నీ బయటకు వస్తాయి. ఖచ్చితంగా వైసీపీ నాయకులకు సంబంధించిన దందా అని చెప్పి మాకు క్లియర్గా ఉంది ఇన్ఫర్మేషన్. ఈ వైసీపీ వాళ్ళు పోయిన గవర్నమెంట్ నుంచి ఇది ఆనవాయితీగా కొనసాగిస్తూ ఉన్నారు. దాన్ని ప్రజా పంపిణీ వ్యవస్థను నిర్వీర్యం చేస్తే సహించే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా వీళ్ళపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.
యాక్చువల్గా మనకు తెలిసి మనకు తెలిసింది ఏమంటే సార్, టీడీపీకి సంబంధించిన టీడీపీకి సంబంధించిన వ్యక్తులే చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. దానిపైన మీరు
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అక్రమ రవాణా చేయాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఖచ్చితంగా వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు గత ప్రభుత్వం నుంచి వాళ్ళు అలవాటు పడినారు. వాళ్ళ దందాను మీరు దశల వారికి చూస్తున్నారు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సం బంధువులకు సంబంధించిన గోడౌన్లో బేతంచెర్లలో చూసినాం. అదేవిధంగా పాణ్యం దగ్గర ఒక మాజీ ఎమ్మెల్యేకి సంబంధించినట్టు చూసినాం. ఇక్కడ కూడా మాజీ ఎమ్మెల్యేలకు సంబంధం ఉందని చెప్పేసి అనుకుంటున్నాం మేము. వాళ్ళకి సంబంధించిన అనుచరులు వాళ్ళు చేసినారనే ఇన్ఫర్మేషన్తోనే ఇక్కడికి వచ్చి ఇది చేసినాం. ఎవరు చేసినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా చంద్రబాబు నాయుడుకు లోకేష్కు చెడ్డ పేరు తెచ్చే వాళ్ళని ఎవరినైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
దాదాపు అంచనా.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినా ప్రజా పంపిణీ వ్యవస్థ ప్రజలకు ఇచ్చే రైస్ను అక్రమంగా రవాణా చేస్తే సహించే ప్రసక్తి లేదని చెప్పేసి
సార్, గతంలో కూడా భారీ మొత్తంలో ఇలా పీడిఎస్ రైస్ పట్టుకున్నప్పుడు అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకుండా దాన్ని బయటికి రాకుండా చూసినారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి సార్.
అదే చెప్తున్నాను, పీ అవసరమైతే పీడీ యాక్ట్లు పెట్టడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. మా ముఖ్యమంత్రి ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు పగడ్బందీగా పటిష్టంగా ప్రజా పంపిణీ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు నూతన విధానాలు తీసుకురావడం జరిగింది. ఈ ఈ రోజు నుంచి కూడా పాఠశాలల్లో మిడ్ డే మీల్స్, తర్వాత హాస్టల్స్లో రైస్, అంగన్వాడీ సెంటర్స్కు సన్నబియ్యం ఇవ్వాలని చెప్పి తీర్మానం చేసింది. మాకు మా ప్రభుత్వానికి ఒక విధానం అంటూ ఉంది. ఆ విధానం ప్రకారం ఈరోజు సన్నబియ్యం ఇచ్చి విద్యార్థులను ఇది చేయాలని, ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతోనే సన్నబియ్యం కూడా ఇస్తుంది. మా ప్ర
అధికారుల సహకారంతోనే ఇంత పెద్ద మొత్తంలో దందా నడుస్తుందని చెప్పి కూడా ఆరోపణలు వస్తున్నాయి సార్.
అది అధికారుల ఇది ఉందా లేదా, లేకపోతే పొలిటికల్ ఇది ఉందా అనేది రేపు తెలుస్తుంది.
దాదాపు ఎన్ని ఉంటాయి సార్ ఇక్కడ రైస్? ఎన్ని క్వింటాలు ఉంటాయి సార్?
దాదాపు వందలలో ఉన్నాయి, వందలలో ఉన్నాయి బ్యాగ్స్. కౌంట్ చేయలేదు, కరెంట్ లేదు అక్కడ. అందుకోసం సీజ్ చేసి విఆర్ఓ గారికి పోలీసుల సమక్షంలో లాక్ చేసి ఇవ్వడం జరిగింది.
Thank you.
మీ పేరు sir?
Mahesh Naidu, civil supplies corporation director.
Videos ఉంటే పంపించండి సార్.